అందరికీ హాయ్ అండి. ఈరోజైతే మనము ఉల్లికాడలతో మెత్తల కర్రీ ఎలా చేయాలో చూపిస్తాను, మీరు ట్రై చేయండి. అందుకు కావాల్సినవి ఏమిటంటే ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి, ఉల్లికాడలు, అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత పసుపు, తగినంత కారం, ఉప్పు, గరం మసాలా, కొత్తిమీర.
ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని, కడాయి వేడయ్యాక ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడయ్యాక ఆనియన్స్ అయితే వేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే నేను వేసుకున్నాను. అవి బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఆనియన్స్ కొంచెం వేగాక ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలి. ఉల్లిగడ్డలు కూడా బాగా వేగనివ్వాలి. రెండు మంచిగా వేగేలా కలుపుతూ ఉండాలి మధ్య మధ్యలో. ఆనియన్స్ వేగుతున్నాయి చూసారా, కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వేసాక మంచిగా కలుపుతూ ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలా వేపుకోవాలి. ఇంకోవైపు వేడి నీళ్ళల్లో వేసిన మెత్తలు శుభ్రంగా కడిగి అవి ఆయిల్లో మంచిగా వేపుకోవాలి. ముందే ఆయిల్లో వేయించాలి, బట్ నేను మర్చిపోయాను. అందుకే కొంచెం ఆయిల్ పోసి మెత్తలు మంచిగా వేపుకుంటున్నాను. మెత్తలు వేపిన తర్వాత పక్కకు తీసుకొని మిగిలిన ఆయిల్ ఆనియన్స్లో అయితే పోసేసాను. ఇప్పుడు మంచిగా వేగనీయాలి కొద్దిసేపు. మంచిగా అలా తిప్పుతూ వేగనిచ్చిన తర్వాత కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగినాక పసుపు వేసుకొని కొద్దిసేపు వేగనిచ్చిన తర్వాత కట్ చేసిన టమాటోస్ని మంచిగా చేయితో మెదుపుకొని టమాటాస్ కూడా వేసుకొని ఉడికిన తర్వాత కారం అయితే వేసుకోవాలి. కారం వేసుకొని కొంచెం ఉడికిన తర్వాత మనం వేపుకున్న మెత్తళ్ళు అయితే వేసుకోవాలి. మెత్తలు వేసిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత కొన్ని వాటర్ పోసుకొని మంచిగా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత కొత్తిమీర అండ్ గరం మసాలా వేసుకొని కర్రీ మంచిగా దగ్గరకు అయిన తర్వాత వేడివేడి అన్నంలో వేసుకుని తింటుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే నేను ఫస్ట్ టైం వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇప్పుడే, ఇంతకుముందు ఎప్పుడు వీడియోలో మాట్లాడలేదు, ఇప్పుడే మాట్లాడుతున్నాను. నా వీడియో ఎలా ఉందో చెప్పేయండి friends. Thank you so much అందరికీ.